Welcome to today Telangana news channel. Karimnagar Prajavani news.
Voter జాబితాలను సవరించాలని కోరుతూ కరీంనగర్లోని కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణిలో ముప్పై ఏడవ డివిజన్ నాయకులు ఫిర్యాదు చేశారు. తప్పుల తడకగా ఉన్న ఓటరు జాబితాను సరిచేసి సమగ్ర విచారణ చేపట్టాలని అహ్మద్ మొహియుద్దీన్ బాబుజాని అన్నారు. ఓటరు కార్డుతో ఆధార్ లింక్ చేసి ఓటరు జాబితా ప్రకటించాలన్నారు. ఇతర డివిజన్కు సంబంధించిన ఓటర్లు ముప్పై ఏడో డివిజన్లో ఉన్నాయని చెప్పారు. దీంతోపాటు డబుల్ ఓటర్లుగా నమోదయ్యాయని ఆరోపించారు. అధికారులు స్పందించి తక్షణమే ఓటర్ జాబితాను సవరించాలని కోరుతూ ఈ కార్యక్రమంలో బాబుజానితో పాటు డివిజన్ వాసులు, నాయకులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ముఖ్యంగా ఇవాళ మా డివిజన్కు సంబంధించినటువంటి ఏదైతే షాషా మహిళ, ఆమీర్ నగర్, గాయత్రి నగర్, మేదరివాడ, పద్మశాలి వాడ, ఇది పాతది నలభై ఏడో డివిజన్, ఇప్పుడు కొత్తది ముప్పై ఏడో డివిజన్గా ప్రచురణ అయింది. ఇందులోపట డబుల్ ఓటర్స్ ఉన్నారు మరియు కొన్ని వేరే ప్రాంతం వాళ్ళ ఓటర్లు కూడా ఈ డివిజన్లో నమోదు చేయబడినాయి. ఏవైతే వేరే ప్రాంతం నుంచి ఉన్నటువంటి ఓటర్స్ను, తర్వాత డబుల్ ఉన్నటువంటి ఓటర్ను ఆధార్ లింకప్ చేసి సమగ్రంగా విచారణ జరిపి డీలిమిటేషన్ ఏదైతే చేయదలుచుకున్నారో దాన్ని పూర్తి స్థాయిలో సమగ్రణ విచారణ చేసి అది డీలిమిటేషన్ చేయాలని నేను కలెక్టర్ మేడం గారికి అలా ప్రజావాణిలో ఇవ్వడం జరిగింది. దానికి అనుబంధంగా మేడం గారు ఇవాళ డిప్యూటీ కమిషనర్ గారికి పిలిపించి ఆ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను మున్సిపల్ సిబ్బందిని, కలెక్టర్ మేడం గారిని ముఖ్యంగా కోరనైనది ఏంటంటే, మా వాడలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం పూర్తి స్థాయిలో సద్వినియోగం జరగాలంటే ఏదైతే ఓటర్ హక్కు ముఖ్యం కాబట్టి వేరే ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఓటర్స్ను తీసివేసి వాటిని ఉన్నటువంటి ఓటును పూర్తి స్థాయిలో ఆధార్ కార్డు లింకప్ చేసి మిగతా ఏవైతే డబ్బులు ఉన్నాయో వాటిని పూర్తిగా తొలగించాలని నేను కోరు కోరిన కోరడం జరిగింది. దానికి వారు పూర్తిగా సానుకూలంగా స్పందించారు కాబట్టి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అహ్మద్ మహియుద్దీన్ బాబ్జానీ, తెలంగాణ పస్మాందా పిచ్లా తబకా ముస్లిమ్స్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్, తర్వాత మా మిస్సెస్ మాజీ కార్పొరేటర్. అస్సలం అలైకుం.